హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను మీకు చూపెట్టబోయేది నేను చేసినటువంటి కొన్ని gold ఐటమ్స్ చూపిస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. మనకి ఫస్ట్ ఇది వచ్చేసి ఈ ఫ్రంట్లో ఉన్నది. ఇది వచ్చేసి మనకి daily use light weight ring. దీని వెయిట్ వచ్చేసి మనకి ఓన్లీ 1.3 మిల్లీగ్రామ్, అంటే 1 గ్రాము 300 మిల్లీగ్రాములు మాత్రమే. ఇది ఎందుకు ఇలా వచ్చిందనంటే ఇది మనకి కింద ఇట్లా గుల్ల టైప్ వచ్చింది కదా, ఇది చాలా లైట్ వెయిట్ అనమాట. ఇది మనకి ఓన్లీ 1.3. చూడ్డానికి మాత్రము ఇది మనకి ఏదో 2 గ్రాములు 3 గ్రాములు రింగ్లా కనిపిస్తుంది, కానీ ఇది చాలా లైట్ వెయిట్ రింగ్ అనమాట. ఇది దీని వెయిట్ వచ్చేసి మనకి ఓన్లీ 1.3. తర్వాత వచ్చేసి ఈ కమ్మలు ఉన్నాయి కదా, ఈ కమ్మలు వచ్చేసి మనకి 1.6 మిల్లీగ్రామ్స్, అంటే 1 గ్రాము 600 మిల్లీగ్రాములు. అర్థమవుతుందా మీకు? 1 గ్రామ్ మీద 600 మిల్లీగ్రాములు అంటే గ్రామ్నర పైన ఒక 100 మిల్లీ ఎక్కువ ఉంది. ఇవి డైలీ యూస్ కోసం అని చెప్పేసి అడిగారు. సో ఇవి మనకి డైలీ యూస్కి ఇవి బాగుంటాయి. సింపుల్గా ఉంటే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు అవి. తర్వాత ఇవి వచ్చేసి ఈ పాత డిజైన్ అయినప్పటికీ కూడా మళ్ళీ చాలామంది అడుగుతారు ఇవి, ఎందుకంటే మన gold ఎక్కడ కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. వీటి వెయిట్ వచ్చేసి మనకి 3 గ్రాములు 300 మిల్లీగ్రాములు, 3 గ్రాముల మీద 300 మిల్లీగ్రాములు. ఫ్రెండ్స్, దాని తర్వాత నేను చెప్పొచ్చేది ఏంటంటే మీకు ఈ కమ్మల పైన మనకి హాల్ మార్క్ సింబల్ కనిపిస్తుందా? ఒక్క నిమిషం, నా ఫోన్ క్లారిటీగా లేదు. ఇక్కడ నేను ఇక్కడ గోరు పెట్టాను కదా, ఆ గోరు దగ్గర మీరు కొంచెం జూమ్ చేసి చూసుకోవచ్చు. మీరు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది 916 హాల్ మార్క్ సంబంధించినటువంటి స్టాంప్. ఇది ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తుంది 22 క్యారెట్ 916 అని చెప్పేసి. ఇక్కడ మనకి బిఎస్ఐ హాల్ మార్క్ కనిపిస్తుంది సింబల్. ఇది మీరు కొద్దిగా వీడియోని జూమ్ చేసి చూసుకుంటే కనిపిస్తుంది. ఇలాంటి సింబల్స్ కంపల్సరీ ఉండాలండి. ఇప్పటి ఈ దాన్ని ఏమంటారు, ఈ రోజుల్లో కంపల్సరీగా ఇలాంటి సింబల్ ఉన్నదాన్ని చూసి మరి మీరు చేయించుకోవడం బాగుంటుంది. సో దీని వెయిట్ వచ్చేసి మనకి 3 గ్రాముల 300 మిల్లీలు దీని వెయిట్ వచ్చేసి. తర్వాత ఇది మనకు వచ్చేసి ఈ చైన్ పేరు వచ్చేసి బాల్ భాష. మీకు ఐడియా ఉంటే ఉండుద్ది. ఒక్క నిమిషం. ఈ చైన్ వచ్చేసి మనకి దీన్ని బాల్ భాష అంటారు.
ఇది చాలామంది చంద్రముఖి కదా అనుకుంటారు. చంద్రముఖి ఇలా ఉండదండి. చంద్రముఖి రౌండ్గా వస్తుంది. రౌండ్గా వచ్చేసి దానికి రౌండ్గా బాల్స్ వస్తాయి. ఇదేమో ఫ్లాట్ హాఫ్ రౌండ్ అనమాట. ఇది ఫ్లాట్ టైప్ వస్తుంది. ఇట్లా ఇక్కడ ఇట్లా ఫ్లాట్లో వస్తుంది. దీనికి కటింగ్ కూడా టూ సైడ్ వస్తుంది, ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్ వస్తుంది కటింగ్ దీనికి. ఇది మనకి 25 గ్రాములు అయిపోయిందండి. ఓన్లీ 25 గ్రామ్స్లో మనకి ఇది అయిపోయింది చైన్. ఇది చాలా బాగుంటుంది, డైలీ యూజ్కి చాలా బాగుంటుంది. పుస్తెలతాడు కదా, నేను చాలామందికి చేసి ఇచ్చాను ఈ డిజైన్. చూడండి, గ్రాండ్గా కనిపిస్తుంది. ప్లస్ మనకి ఎక్కువ సర్వీస్ కూడా బాగుంటుంది దీన్ని. ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దీనిపైన కూడా మనకి హాల్మార్క్ సింబల్ కనిపిస్తుంది. ఇక్కడ చూడండి ఒకసారి, కనిపిస్తుంది ఇక్కడ. ఒక్క నిమిషం, నా ఫోన్ క్లారిటీగా లేదు అదే. నా ఫోన్ క్లారిటీగా లేదండి. ఒకసారి మీకు ఇక్కడ లెటర్స్ కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను. ఏమైంది ఫోన్కి? ఇక్కడ చిన్న లెటర్స్ కనిపిస్తున్నాయి అనుకుంటాం మీకు ఇక్కడ. రైట్, 22 క్యారెట్ 916 అని. ఇలాంటి సింబల్స్కి మీరు కంపల్సరీ ఉండాలండి ఈ ఐటమ్స్ మీద. ఎందుకంటే మనకి బంగారం ఎక్కువ ధర అవుతున్న సందర్భంలో మనము మీరు ఫ్యూచర్లో ఇది మనము అమ్ముకోవడానికి వెళ్ళినా, ఎక్స్చేంజ్ చేయడానికి వెళ్ళినా కానీ ఎలాంటి టెన్షన్స్ లేకుండా ఇది చాలా బాగుంటుంది. ఈ సింబల్ కంపల్సరీ ఉండే విధంగా చూసుకోండి మీరు. నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉంటాను, ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. చెప్పడం నా బాధ్యత. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, ఇంకా చేసుకోవాలి. చేసుకోని వాళ్ళు ఉంటే కూడా చేసుకోండి. చాలామంది కామెంట్స్ కూడా పెడుతున్నారు, సంతోషం. కొంతమంది నా అడ్రస్ అడుగుతున్నారు, వాళ్ళందరికీ నా అడ్రస్ ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది మొబైల్ నెంబర్ అడుగుతున్నారు, వాళ్ళకు కూడా మొబైల్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా వర్క్ మీకు నచ్చినట్టయితే కింద కామెంట్లో పెట్టండి. బాయ్, అందరికీ నమస్తే.